హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇండియన్ నేవీ నుంచి ఒక నోటిఫికేషన్ అనేది వచ్చింది. టెన్త్ క్లాస్ అర్హతతో ఉద్యోగం సంపాదించాలనుకున్న వారికి ఒక మంచి అవకాశం అని చెప్పాలి. అయితే ఇండియన్ నేవీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే దీనిలో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి ఈ టెన్త్ క్లాస్ అర్హతతో కాబట్టి మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కైనా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చూడండి. ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే విశాఖపట్నం సంబంధించింది అయితే నలభై ఆరు వరకు ఉన్నాయి. మరియు నెక్స్ట్ ముంబైకి సంబంధించి చూసుకున్నట్లయితే ఐదు వందల రెండు వరకు ఖాళీలు అనేవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కొచ్చి చూసుకున్నట్లయితే ఆరు వరకు ఉన్నాయి. అయితే Visakhapatnam headquarters eastern naval command నుంచి మనకి ఇరవై ఆరు వరకు ఉన్నాయి సొంత రాష్ట్రంలో. నెక్స్ట్ మనకి వెస్ట్రన్ నేవల్ కమాండ్ నుంచి చూసుకున్నట్లయితే ఐదు వందల రెండు వరకు ఉన్నాయి. దీనిలో మొత్తం మనకి మళ్ళీ డిజబిలిటీకి సంబంధించిన క్వాలిఫికేషన్కి సంబంధించిన వాళ్ళకి కూడా ఇక్కడ కొన్ని పోస్టులు అనేది కేటాయించడం జరిగింది. మనకి ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఏజ్ రిలాక్సేషన్ ఉండాలి. నెక్స్ట్ మనకి టెన్త్ క్లాస్ అర్హతతో పాటు ఐటీఐ చేసిన అభ్యర్థులు, ఎనీ ఐటీఐ చేసిన అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా దీని యొక్క జాబ్ విషయానికి వస్తే ఎలా చేయాలి ఏంటి అనేది చూసుకున్నట్లయితే దీనికి సంబంధించింది వాచ్ అండ్ వార్ డ్యూటీస్ ఉంటాయి, ఓపెనింగ్ క్లోజింగ్ డ్యూటీస్ ఉంటుంది. నెక్స్ట్ మనకి బిల్డింగ్ క్లీనింగ్ చేసిన సందర్భాలు ఉంటాయి, డస్ట్ అండ్ ఫర్నిచర్కి సంబంధించినవి ఉంటాయి. చాలా సింపుల్ ఉద్యోగాలు కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. టెన్త్ మరియు ఐటీఐ అభ్యర్థులకి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది, బీసీ వారికి త్రీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది, పీడబ్ల్యూడి వాళ్ళకైతే టెన్ ఇయర్స్ వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చారు. దీనిలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి టెన్త్ క్లాస్ అర్హతతో మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి వన్ is to fifty వరకు మనకి కాంపిటీషన్ ఉండే అర్హత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. దీనికి సంబంధించింది మనకి ముఖ్యంగా ఇందులో మనకి ఫీజు విషయానికి వస్తే రెండు వందల ఐదు రూపాయల వరకు ఫీజు అనేది ఆన్లైన్ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. దీని యొక్క అప్లికేషన్ అనేది మార్చి పదిహేను తేదీ వరకు మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఉంటుంది, ఆన్లైన్కి సంబంధించింది. నెక్స్ట్ మనకి ఎగ్జామినేషన్ సెంటర్ అనేది మనం చూసుకున్నట్లయితే మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఉంటుంది. సొంత రాష్ట్రంలో హైదరాబాదు మరియు విజయవాడకు సంబంధించిన సొంత రాష్ట్రంలోనే హైదరాబాదు, విజయవాడకు సంబంధించిన సొంత రాష్ట్రంలోనే మనకి ఎగ్జామినేషన్ సెంటర్ ఉండే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది స్క్రీనింగ్ అప్లికేషన్ ఉంటుంది. స్క్రీనింగ్ అప్లికేషన్ తర్వాత మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది హిందీ, ఇంగ్లీష్ భాషలో ఉంటుంది. హిందీ, ఇంగ్లీష్ భాషలో మనకి ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామినేషన్లో జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఇరవై ఐదు మార్క్స్కి ఉంటుంది.
న్యూమరికల్ ఆప్టిట్యూడ్ ఇరవై ఐదు మార్కులు, జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఐదు మార్కులు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు మార్కులకి అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం వంద మార్కులకి అనేది ఇక్కడ పేపర్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. సిలబస్ విషయానికి వస్తే మనకి ఇందులో వెబ్సైట్లో కూడా సిలబస్కి సంబంధించింది పెట్టడం జరిగింది. ఇగోండి సిలబస్ ఇవ్వడం జరిగింది. General intelligence, reasoning, quantitative aptitude, next general English comprehension మరియు జనరల్ అవేర్నెస్ సంబంధించిన సిలబస్ మొత్తం మనకి టాపిక్స్తో సహా ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఈ అప్లికేషన్ని ఆన్లైన్ అప్లికేషన్ చేయాలనుకున్న వారు అయితే ఇక్కడ మనకి కింది డిస్క్రిప్షన్లో కూడా ఈ యొక్క లింక్ని నేను ఇచ్చాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీనికి సంబంధించిన అప్లికేషన్కి సంబంధించింది కూడా మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఐటీఐ అభ్యర్థులకి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఐటీఐ చేసిన ప్రతి ఒక్కరు కూడా వదలొద్దు, ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి దీనికి సంబంధించింది. అయితే దీనిలో మనకి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత కూడా అడ్మిట్ కార్డ్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకి ఈమెయిల్ అడ్రస్ ఏదైతే అప్లికేషన్లు ఇస్తున్నారో ఆ అప్లికేషన్లో ఈమెయిల్ అడ్రస్ అనేది ఒక్కసారి అప్లై చేసిన తర్వాత ఈమెయిల్ అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవడం కుదరదు. ఆ ఈమెయిల్ అడ్రస్ ద్వారా మాత్రమే మీకు అడ్మిట్ కార్డ్స్, ఎగ్జామ్స్ సంబంధించింది ఉంటుంది. నెక్స్ట్ మీరు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్కి వెళ్ళే సందర్భంలో టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్తో సహా, జెరాక్స్తో సహా మరియు ఫోటో అండి, ఈ నెక్స్ట్ సిగ్నేచర్ ఒకటి పట్టుకొని వెళ్ళండి. దీనికి సంబంధించింది మనకి. అయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీరు పెట్టే సందర్భంలో కంపల్సరీ ఫోటో ఒకటి, మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కూడా తీసుకువెళ్ళండి దీన్ని. అయితే జనరల్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఎక్కడ ఏంటి అనేది నెక్స్ట్ తెలియపరుస్తారు. మీ మెయిల్ మెయిల్ అడ్రస్ కూడా వస్తుంది. దీనిలో చూస్తున్నట్లయితే మనకి ముఖ్యంగా లాస్ట్ డేట్ అనేది మార్చి పదిహేనుతో క్లోజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ మా యొక్క ఇన్ఫర్మేషన్ని కూడా మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. అయితే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళే సందర్భంలో ఫోటో ఐడెంటిటీ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. అప్పుడు మీరు ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి కంపల్సరీ తీసుకువెళ్ళాలి. దీనిలో చూసుకున్నట్లయితే మనకి కింద డిస్క్రిప్షన్లో దీని యొక్క లింక్ని నేను ప్రొవైడ్ చేశాను. చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కాబట్టి మనకి విశాఖపట్నంలో నలభై ఆరు, ముంబైలో మనకి ఐదు వందల దాటి ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. టెన్త్ మరి ఐటీఐ చేసిన అభ్యర్థులు చాలా వరకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. Thank you.